హలో అండి, ఈ వీడియోలో గోకరకాయ కోడిగుడ్ల కూర ఎలా వండుకోవాలో చూపిస్తాను. గోకరకాయ అంటే గోరుచిక్కుడు అండి, మేము గోకరకాయ అనే అంటాము. ఇది రైస్లోకి చపాతీలోకి టేస్ట్ చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ముందుగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రెసిపీ చూద్దాము. నేను హాఫ్ కేజీ గోకరకాయ తీసుకున్నాను. ఇది 70 to 80% cook అయ్యేలా ఒకసారి వాటర్లో ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత వేడి నీళ్ళలో నుంచి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్ కర్రీ కోసం నేను ఒక 5 to 6 eggs తీసుకొని పగలగొట్టుకొని గిన్నెలో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నేను కలిపెట్టుకున్నటువంటి గుడ్ల మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకొని ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో నుంచి తీసి వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని ఇప్పుడు అదే గిన్నెలో మళ్ళీ ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద సైజు ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నటువంటివి అందులో వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగానే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి గోకరకాయను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం కొంచెం మీడియం ఫ్లేమ్లోకి లేదా అడ్జస్ట్ చేసుకొని మంటని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ యాడ్ చేసుకొని దాని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. అది పచ్చివాసన పోయిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల కారం, దానికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మటన్ మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇది చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో లేదా సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్ పైకి తేలగానే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి గుడ్లు కూడా అందులో యాడ్ చేసుకొని మరొక 5 నిమిషాలు సిమ్లో పెట్టి కూరను ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత తీసుకొని మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా సింపుల్గా ఈ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో తిన్నప్పుడు పచ్చి పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి.